హాయ్, హలో, నమస్తే, నేను మీ మధు. అయితే ఇవాళ శ్రీ సిటీలో ఎల్జీ ఎలక్ట్రానిక్స్ యూనిట్ భూమి పూజ కార్యక్రమం అయితే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా కూడా nara lokesh ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అయితే ఇది ఏసీ ఎలక్ట్రానిక్స్ IT విద్యాశాఖల మంత్రి nara lokesh, ఎల్జీ ప్రతినిధులు ఈ కార్యక్రమంలో హాజరయ్యి ఇది కూడా భారతీయ సాంప్రదాయం ప్రకారం ఈ కార్యక్రమం భూమి పూజ అయితే జరగడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఒక ఆసక్తికరమైన ఘటన అయితే చోటు చేసుకోవడం జరిగింది. ఏంటి అంటే భూమి పూజ స్థలానికి విచ్చేసిన ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కొరియన్ ప్రతినిధులు అయితే అక్కడ పాదరక్షలతోనే ఆ పూజకి రావడం అయితే జరిగింది. అది గమనించిన nara lokesh అయితే వారికి మొత్తం భారతీయ సాంప్రదాయాలను, పూజా విధానాలను చాలా క్షుణ్ణంగా, చాలా నీట్గా వివరించి వాళ్ళకి అయితే ఆ పాదరక్షలను తీసి పూజలో పాల్గొనాలి అని చెప్పేసి చాలా నీట్గా అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు కూడా ఈ కొరియన్ ప్రతినిధులు కూడా దాన్ని మనస్ఫూర్తిగా నమ్మి nara lokesh గారి మాటలను కూడా వారు చక్కగా ఆహ్వానించి ఆ పాదరక్షలను తీసి అక్కడ నడుచుకుంటూ వెళ్ళి అయితే భూమి పూజలో పాల్గొనడం అయితే జరిగింది. అయితే ఇవన్నీ కూడా వారికి ఎటువంటి నొప్పి కలగకుండా, అంటే ఇది చేసి తీరాలి, ఇది ఖచ్చితంగా ఉండాలి అని లేకుండా చాలా సున్నితంగా వాళ్ళకి nara lokesh కూడా వివరించడం జరిగింది. అయితే ఈ ఎల్జీ ప్రతినిధులు కూడా తక్షణమే వారి మాటను రెస్పెక్ట్ చేసి ఆ పాదరక్షలను తీసేసేసి అక్కడే నేలపైననే కూర్చొని, అంటే ఎటువంటి ఫెసిలిటీస్ లేకుండా నేలపైనే కూర్చొని చక్కగా భూమి పూజలు అయితే పాల్గొనడం అయితే జరిగింది. కొబ్బరికాయ కొట్టి ఇతర పూజా కార్యక్రమాల్లో కూడా వారు దగ్గరుండి పాల్గొన్నారు. అంతేకాకుండా వీళ్ళు ఆ భారతీయ సాంప్రదాయాలను తెలుసుకొని చక్కగా వివరంగా తెలుసుకొని అక్కడ పాల్గొనడం కూడా జరిగింది. అయితే అక్కడ మంత్రి nara lokesh, కొరియన్ ప్రతినిధులు ఆ సంస్కారయుత ప్రవర్తన ఈ కార్యక్రమానికే పెద్ద ఆకర్షణగా కూడా నిలిచిందని చెప్పచ్చు. కాగా సుమారు 5,000 కోట్ల రూపాయలు ఈ భారీ పెట్టుబడితో ఎల్జీ ఎలక్ట్రానిక్స్ అయితే శ్రీ సిటీలో నిర్మించడం అయితే జరుగుతుంది. ఈ శ్రీ సిటీలో తమ ఉత్పాదక కేంద్రాన్ని నెలకొల్పడానికి కూడా ఒక పెద్ద రీజనే ఉంది. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఎల్జీ ఎలక్ట్రానిక్స్ అందుబాటులో ఉండాలి, ఆంధ్ర ప్రతినిధులకు ఇక్కడి నుంచే అన్ని ఫెసిలిటీస్ వెళ్ళాలి అని అయితే అక్కడ నిర్ణయించి శ్రీ సిటీలో అయితే నిర్మించడం జరిగింది. ఇక ఈ ప్లాంట్ ద్వారా ప్రత్యక్షంగా 2,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా లభించడం జరుగుతుంది. ఇక పూర్తి స్థాయిలో ఉత్పత్తి ప్రారంభమయ్యాక దేశీయ మార్కెట్లోని 70% ఎయిర్ కండిషనర్ అంటే ఏసీలు కూడా అవసరాలను ఇక్కడి నుంచే తీర్చాలని కూడా సంస్థ లక్ష్యంగా పెట్టుకుందనమాట. సో ఇక చూస్తే మనకి కొంచెం తక్కువ ధరలోనే, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే జరగబోతుంది కాబట్టి అతి తక్కువ ధరలోనే మొత్తం అందరికీ ఎలక్ట్రానిక్స్ అయితే అందుబాటులోకి రావడం జరుగుతుంది. మొత్తం దేశాలకు కూడా ఇక్కడి నుంచి సరఫరా అయ్యే విధంగా అయితే nara lokesh ప్లాన్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ పెట్టుబడుల వర్షం అయితే కురుస్తుందని చెప్పొచ్చు. ఇంతకు ముందు కూడా పెనుకొండలో కియా కంపెనీని కూడా చంద్రబాబు నాయుడు స్థాపించడం జరిగింది. దాని ద్వారా కూడా ఎంతో మందికి అక్కడ ఉపాధి అవకాశాలు అయితే లభించడం జరిగింది. ఇప్పుడు శ్రీ సిటీలో అయితే ఎల్జీ ఎలక్ట్రానిక్స్ అయితే ప్రారంభించారు. ఇక్కడ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా జరగబోతుంది. అయితే చూడాలి ఇంకెన్నెన్ని పెట్టుబడులు అయితే వస్తున్నాయో మన ఆంధ్రాకి. సో ఈ పెట్టుబడుల ద్వారా ఇంకా ఆంధ్ర డెవలప్ అవుతుంది. ఇక్కడ ఉద్యోగ అవకాశాలు అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలనే కాదు, ప్రైవేట్ ఉద్యోగాలను కూడా సంపాదించుకోవచ్చు. దాని ద్వారా కూడా మంచి ఆదాయం చేకూర్చుకోవచ్చు. ఇక్కడ నిరుద్యోగం అనేది పూర్తిగా నివారించాలని ఇటువంటి పెట్టుబడులను అయితే విదేశాల నుంచి తీసుకురావడం జరుగుతుంది. nara lokesh గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు. సో ఇక స్టార్ట్ అయిందనే చెప్పాలి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి. అయితే ఇప్పుడు ఇది కాదు, కానీ మెయిన్ రీజన్ ఏంటంటే ఈ కొరియన్ వారు కూడా మన దేశీయ సాంప్రదాయాలను గౌరవించి వారి చెప్పులు వదిలేసి కింద కూర్చొని పూజలో పాల్గొనడం కూడా చాలా మంచి విషయమే అని చెప్పొచ్చు. చాలా చక్కగా గౌరవిస్తున్నారు. అదేవిధంగా nara lokesh రిసీవ్ కూడా చాలా చక్కగా చేసుకోవడం జరిగింది. సో వారికి ఎటువంటి నొప్పి కలగకుండా చక్కగా సాంప్రదాయబద్ధంగా వివరించి పూజలో పాల్గొన్నారు. పూజ కూడా చాలా సక్సెస్ఫుల్గా అయిపోయింది. సో ఎంత పీస్ఫుల్గా పూజ జరిగిందో అంతే పీస్ఫుల్గా డెవలప్ కూడా జరగాలని కోరుకుంటున్నాం. సో మీకేమనిపిస్తుంది చూశాక? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి.